హలో ఫ్రెండ్స్, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి daakumaharaaj సినిమాకు సంబంధించినటువంటి సెకండ్ సాంగ్ కోసం మనం ఎంతలా వెయిట్ చేస్తున్నామో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. సో ఆ సాంగ్ కాస్త డిలే అయినప్పటికీ మొత్తానికైతే లిరికల్ వీడియో సాంగ్ అయితే మన ముందుకైతే వచ్చేసింది జస్ట్ now అనమాట. సో అది ఎలా ఉంది ఏంటి అనేది మీతో పాటు చూసి మాట్లాడుకుందాం. Let's move to the video.
దీపావళిలా మారాలే. నా బంగారు కూన, నా చిన్నారి కూన, మళ్ళాగైనా ఎవరే నీకన్నా, నీ ప్రాణాలకు ప్రాణాలైనా.
Step వేస్తాం.
ఓ ఓ, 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 ఓ.
సో గైస్, సాంగ్ చూసాం కదా, చాలా అంటే చాలా రిఫ్రెషింగ్ గా ఉంది అండ్ టూ గుడ్ లిరిక్స్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ తమన్ గారు ఇచ్చినటువంటి ఆ సెటిల్డ్ మ్యూజిక్ కూడా, ఆ ట్యూన్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిందనమాట. సో ఒక ఫ్యామిలీ బాండింగ్ కి సంబంధించినటువంటి సాంగ్ గా మనం చెప్పుకోవచ్చు అనమాట. daakumaharaaj కు సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీ ఎమోషన్ ఏ విధంగా ఉండబోతుంది అసలు, ఆ, అంటే మనం ఇప్పటి వరకు ఒక మాస్ మూవీ daakumaharaaj getup లో బాలయ్య బాబు గారిని చూస్తూనే వచ్చాం. సో ఈ లుక్ కు సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఈ సాంగ్ లో ఆ, కొన్ని షార్ట్స్ చూస్తా ఉంటే చాలా రిఫ్రెషింగ్ గా ఉన్నాయి బాలయ్య బాబు గారి లుక్స్. అండ్ that ఒక ఫ్యామిలీ బాండింగ్ కి సంబంధించి, ఫ్యామిలీకి ఎమోషన్స్ కి సంబంధించి అంటే ఒక ఈ మూవీలో ఏ విధంగా ఉండబోతుంది అన్నది కూడా ఈ సాంగ్ ద్వారా అర్థమైపోతుంది అనమాట. మొత్తానికైతే చాలా అంటే చాలా ప్లెజెంట్ గా ఉంది ఈ సాంగ్. అండ్ ఒక తండ్రి కూతుర్ల మధ్య ఉన్నటువంటి ఆ బాండింగ్ టైప్ ఆఫ్ సాంగ్ గా ఈ సాంగ్ హల్చల్ అయ్యే అంటే ఇంటర్నెట్ లో నెక్స్ట్ లెవెల్ రచ్చ చేసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా మరి సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. అనంత్ శ్రీరామ్ గారి లిరిక్స్ అండ్ తమన్ గారి ట్యూన్ నెక్స్ట్ లెవెల్ మొత్తానికైతే. అండ్ ఇక ఆ, ఈ సాంగ్ పాడినటువంటి ఆయన కూడా సింగర్ కూడా చాలా సాంగ్స్ రీసెంట్ గా పాడారు. అనిమల్ మూవీ కానివ్వండి అండ్ ఫర్దర్ గా కొన్ని హిట్ సాంగ్స్ అయితే ఉన్నాయి ఆయనకు సంబంధించి. సో ఓవరాల్ గా ఈ సాంగ్ కి సంబంధించి నాకైతే చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.